గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఐదవ శ్లోకం. అనుబంధం క్షయం హింసాం అనవేక్ష్య చ పౌరుషం మోహాదారభ్యతే కర్మ యత్తత్తామసముచ్యతే. పరిణామము అంటే మంచి చెడ్డలు, హాని, హింస, సామర్థ్యములను చూచుకొనక కేవలము అజ్ఞానము చే ఆరంభించబడు కర్మలను తామస కర్మలు అని అంటారు. అంటే వెధవ పనులు, పనికి మారిన పనులు, వెనక ముందు ఉచ్చము నీచము ఆలోచించుకోకుండా, పరిణామం ఏంటని ఆలోచించుకోకుండా, కనీసం నేను చేయగలనా, నాకు ఆ సామర్థ్యం ఉందా అని కూడా తెలుసుకోకుండా చేసే వెధవ పనులు అని మన పరిభాషలో చెప్పుకోవాలంటే అర్థం ఇది. మనం గత శ్లోకాలలో చెప్పుకుంటున్నాము, ఒక పని చేయడానికి సాత్వికమైన కర్మ, సాత్వికమైన యాక్టివిటీస్ ఎలా ఉంటాయి, లేదా రాజసికమైన కర్మ ఎలా ఉంటుంది చెప్పుకొని, ఈ శ్లోకంలో తామసికమైన కర్మ అంటే అలాంటి చేష్టలు, యాక్టివిటీస్ ఎలా ఉంటాయి అనేది స్వామి వివరంగా వివరించి చెప్తున్నారు. పరిణామం ఆలోచించుకోక్కర్లేదు. ఒక పని చేస్తే మంచి చెడు ఆలోచన ఉండాలండి. దీనికి యుక్తాయుక్త విచక్షణ జ్ఞానము అని పేరు. చేయవచ్చునా చేయకూడదా, చేస్తే మంచి ఏమిటి చెడేమిటి, ఈ ఆలోచన లేకుండా బుద్ధికి తోచింది చేసేయడం. ఏమిటి ఇది అంటే తమోగుణ ప్రభావం వల్ల, అంటే మనసు పదునుగా లేక, మంచి మేధావిత్వం లేక చేసే పనికి మారిన పని. అలాగే హాని, ఈ పని చేయడం వలన ఇంకొకరికి హాని జరుగుతుందా, అక్కర్లా. ఒక దొంగ దొంగతనం చేసేస్తాడు, వాడి అజ్ఞానంతో వాడికి తోచింది వాడు చేసేది అదే. ఈ పని చేయడం వలన ఎవరైనా బాధపడతారు కదా, వాళ్ళ వాళ్ళకి చెందింది, వాళ్ళకి అవసరానికి, వాళ్ళకి జీవితాలకి పనికొచ్చేది, వాళ్ళ జీవనం గడిచేది కదా డబ్బు, దాన్ని మనం లాక్కొచ్చుకోవచ్చునా? వాడికి అక్కర్లా. వాడికి ఆ బుద్ధికి దొంగతనం చేయాలనిపించింది, జేబులు కొట్టాలనిపించింది, కొడుతున్నాడు అంతవరకే. ఎదుటి వాళ్ళకి హాని జరుగుతుందేమో వీళ్ళకి అక్కర్లా. కిడ్నాపులు చేస్తారు, ఎదుటి వాళ్ళకి హాని కలుగుతుందేమో, బాధపడతారేమో, అక్కర్లా. చేస్తే డబ్బులు వస్తాయి, చేస్తున్నాం. మంచి చెడు, ఉచ్చము నీచము, పరిణామము, న్యాయము అన్యాయము, ధర్మము అధర్మము ఏమీ లేవు. బుద్ధికి తోచింది చేయాలనిపిస్తుంది, చేస్తున్నాం. హింస, అది కూడా ఆలోచన అక్కర్లా. డబ్బులు ఇస్తే మర్డర్లు చేసే వాళ్ళు ఉన్నారా లేదా సమాజంలో చెప్పండి. ఎందుకు మనకి అధికారం ఎవరిచ్చారు? ఇలా చేసే హక్కు మనకుందా? చేయొచ్చా ఈ పనులు? మనం మనుషులం కదా, తప్పు కదా, భగవంతుడు చూస్తున్నాడు కదా, చేయకూడదు కదా, పాపం కదా, ఏమి అసలు ఆలోచనలే ఉండవు ఈ బ్రెయిన్లకి. తమో గుణ భూయిష్టమైన ఉన్న మతులకి ఇలాంటి ఆలోచనలు ఉండవు. అర్థమవుతోంది కదా. హింస, హింస అనే ఒక ఆలోచన కూడా చేయకుండా కనీసం, అలాగే సామర్థ్యములను చూసుకోకుండా. ఇంకొందరు పిచ్చోళ్ళు ఉంటారు, కనీసం నాకు ఈ సామర్థ్యం ఉందా లేదా, వంద కేజీలు బరువెత్తారని పందెము, ఎవరు పోవాలండి వంద కేజీలు బరువెత్తడానికి అంటే ఒక ఉదాహరణ కోసం తెలియగడదవడానికి చెప్తున్నా. మంచి పహిల్వాన్ వెళ్ళాలి, దానికి ప్రిపేర్ అయి ఉన్నవాడు వెళ్ళి ఆ వంద కిలోల బరువు ఎత్తి అవార్డు తెచ్చుకోవాలి, మెడల్ తెచ్చుకోవాలి. ఎత్తగలిగితే వాడు అదృష్టం, ఎత్తలేకపోతే మళ్ళా ప్రయత్నం చేసుకొని సాధించుకోవాలి, అంతేనా? వంద కిలోల బరువు ఎత్తుతాననేసేసి సన్నగా బలహీనంగా రక్తలేమితో ఊగిసలాడుతూ ఊగులాడుతూ ఉండే ఒక బలహీనుడు పోయి నుంచుంటే సమాజం ఫక్కున నవ్వుతుంది వీళ్ళ మొహం మీద. ఎత్తలేక మొహం మీద అందరూ నవ్వుతూ ఉంటే అపఖ్యాతి పాలవుతారు, అవునా కాదా? అంటే ఈ ఉదాహరణ ఎందుకంటే నేను చేయగలనా లేదా అనే కనీసం సామర్థ్యం కూడా చూసుకోకుండా జమ్మున పోయి రంగంలో దిగుతారండి కొందరు. ప్రతిదాంట్లో వేలు పెడతారు, ప్రతిదాంట్లో నేనున్నానని కెలుకుతారు. అంటే వీళ్ళ ప్రభావం తగ్గకూడదు అక్కడ, వీళ్ళ గొప్పతనం ఎక్కడ తగ్గిపోతుందో, నేను ఇప్పుడు వెళ్ళి ఆ విషయంలో కెలకకపోతే, ఈ విషయంలో వేలు పెట్టకపోతే, దాంట్లో కలగ చేసుకోకపోతే, దానిలో తలకాయ పెట్టి దూరకపోతే ఎక్కడ నా గొప్పతనం తగ్గుతుందో అని పోయి దూరి అపఖ్యాతి పాలైపోతారు, అందరి చేత అవమానాల పాలవుతారు. అసలు మనకు సామర్థ్యం, మనం చేయగలమా, మనకు అవసరం, మనకు అంత ఉందా, మనకు అంత తాహత ఉందా, ఇదంతా కూడా చూసుకోవడం వివేకం అవుతుంది, వివేకవంతుల లక్షణం. అది కూడా చూసుకోరు కొందరు, పోయి దూరడమే అర్జెంటుగా. ఏమిటి అంటే తమో గుణ భూయిష్టమైన కర్మలు ఇవన్నీ, పనికి మాలిన పనులు. ఇవేమీ చూసుకోకుండా పరిణామము, మంచి చెడులు, హాని, హింస, సామర్థ్యము ఏమీ చూసుకోకుండా కేవలం అజ్ఞానంతో ఆరంభించే కర్మలు ఏమైతే ఉంటాయో అవి తమోగుణ భూయిష్టమైన కర్మలని చెప్తున్నాడు పరమాత్మ. కేవలం అజ్ఞానము. ఈ పని ఎందుకు చేశారంటే అజ్ఞాన జనితంగా చేశాడు వాడు, అందుకే చేశాడు. తెలియదు, తెలుసుకోవాలనే శ్రద్ధ లేదు, తమోగుణ భూయిష్టమైన మందబుద్ధి, పాపం పుణ్యము మంచి చెడు ఉచ్చము నీచము యుక్తము అయుక్తము ఏమీ తెలియదు, హాని హింస ప్రమాదము ఇవేమీ తెలియదు. వాడికి బుద్ధి తోచింది, చేయాలనిపించింది, చేశాడు. దానివల్ల ఎవరు నష్టపోయారు వాడికి అనవసరం, ఎవరు మోసపోయారు అనవసరం, ఎవరు నాశనం అయిపోయారు, ఎవరు బతుకు నాశనం అయిపోయింది వీళ్ళకి అనవసరం. ఏమిటంటే ఈ దురాగతాలన్నీ కూడా తమో గుణ భూయిష్టమైన అజ్ఞానం వల్లనే చేస్తారు. జ్ఞానము ఏమాత్రము ఉన్నా చెయ్యరు. ఈ దేశంలో జరిగే ఈ పిచ్చి పిచ్చి పనులు, నేరాలు, ఘోరాలు ఇవన్నీ కూడా ఇలాంటివి అంతే అన్నమాట. తమోగుణ ప్రభావము, కొంత రజోగుణ ప్రభావము, కొంత రజో తమో గుణాలు మిశ్రితము, లేదంటే పూర్తి స్థాయి ఒక హైప్కి వెళ్ళిపోయిన రజోగుణము, లేదంటే ఒక హైప్కి వెళ్ళిపోయిన తమో గుణం. ఇవే కారణాలండి. విపరీతమైన పనులు, కొందరు చేసే పనులకు కొందరు జీవితాలు నాశనం అయిపోవడము, కొందరు చేసే పనులకు కుటుంబము, కొందరు చేసే పనులకు సమాజము, కొందరు చేసే పనులకు దేశము, కొందరు చేసే పనులకు ప్రపంచమే నాశనం అయిపోతుందంటే కారణం ఏంటంటే ఇదో ఇలాంటి అజ్ఞాన జనితమైన అహంకార భూయిష్టమైన చేష్టలు. చాలా ప్రమాదం. ఇవి శాస్త్రవిహితమైనవి కాదు. పెద్దల నుండి, సదాచార సంపన్నులైన పెద్దల నుండి నేర్చుకుని ఉంటే వీళ్ళు ఇలాంటి పనులు చేయరు. పెద్దల నుండి, ఆచార్యుల దగ్గర నుండి, జీవితంలో అనుభవం గడించిన వాళ్ళ దగ్గర నుండి, మన హితము కోరుకునే వాళ్ళ దగ్గర నుండి చక్కగా నేర్చుకొని తెలుసుకుంటే చేస్తారా ఈ పనులు? ఆలోచనలు ఈ విధంగా ఉంటాయా? భావజాలాలు ఈ విధంగా ఉంటాయా? శాస్త్రం చక్కగా చదువుకున్న రామాయణ భారతాలు లాంటివి చక్కగా చదువుకొని అందులో మంచిని తీసుకొని ఏ చెడు వలన వీళ్ళు పాడైపోయారు అవతల వాళ్ళు తెలుసుకొని ఆ చెడు పనులు మనం చేయకుండా మంచి మాత్రమే చేసుకుంటూ ధర్మబద్ధంగా జీవిస్తూ ఉండే పద్ధతి ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఇలాంటి పనులు చేస్తారా? వీటి ఆలోచనలు కలుగుతాయా? వీటి జోలికి వెడతారా? ఇది మనం బాగా ఆలోచించి పట్టుకోవాలి. పరమాత్మ భగవద్గీత మాధ్యమంగా నీ వ్యక్తిత్వాన్ని చెక్కుతున్నాడు. ఒక పెద్ద రాయి ఉంటుంది, నల్లరాయి.
ఒక యాభై కిలోల వంద కిలోల బరువున రాయిని తీసుకొచ్చి ముందు పెట్టేస్తే రాయి విగ్రహం అయిపోతుందా? ఎప్పుడు పూజనీయమవుతుందండి విగ్రహం చెప్పండి? ఆ రాతిని శాస్త్రము, ఆగమ శాస్త్రము చక్కగా తెలిసిన అనుభవజ్ఞుడైన శిల్పి దేవతగా మలచాలి. మలిచిన మలచాలంటే అక్కర్లేని రాయి మొత్తం తొలగించాలి, అవునా? చెక్కుతూ చెక్కుతూ ఉలితోటి అక్కర్లేని రాయి మొత్తం తొలగించాలి. తొలగించిన తర్వాత మీరు చూడండి, శిల్పము అక్కడే ఉంటుంది. అదే రాతిలో నుండి అక్కర్లేని బయటికి వెళ్ళి పడిన పొడి పౌడరు రాళ్ళ ముక్కలు అవి అక్కడే పడి ఉంటాయి. మనం దేన్ని చూసి ఆనందిస్తాం? దేనికి దండం పెడతాం? కింద పడిపోయిన రాతి ముక్కలకి, పౌడర్కి, దుమ్ముకి దండం పెట్టాం. ఆ రాతిలో నుండి వచ్చి బయటపడినా సరే ఏ రాయి శిల్పం వరకు తయారైందో ఆ శిల్పాన్ని చూసి ఆనందించి ఆ శిల్పంలో దైవత్వం చూసి మనం దండం పెడతాం, అవునా కాదా? భగవద్గీత చదవనంత కాలము మనం కూడా రాళ్ళలాంటి వాళ్ళమే, మనుషుల రూపంలో కనపడుతున్నాం అంతే. మనం భగవద్గీత చదివి అర్థం చేసుకుని ఆచరించడం మొదలుపెట్టాక పూజనీయులం అవుతాము. మనలో దైవత్వం ప్రకాశిస్తుంది, మనం దేవతలం అవుతాము. ఎవరో దేవతలు స్వర్గంలో ఉండి గౌరవించబడటం గొప్ప విషయం కాదు. మనిషిగా పుట్టి దేవతల స్వభావంతో ప్రవర్తించిన వాడిని గౌరవించడం గొప్ప విషయము. అలా తయారవడం గొప్ప విషయం. భగవద్గీత మనల్ని అలా తయారు చేస్తుంది. ఇది ఒక సంపూర్ణమైన వ్యక్తిత్వ వికాస గ్రంథం. స్పష్టంగా భగవంతుడు ఇంత నీట్గా ఎవరు చెప్తారండి? సాత్వికమైన లక్షణాలు ఇలా ఉంటాయి, ఇలాంటి కర్మలు చేయాలి, ఈ విధమైన భావజాలంతో చేయాలి, చేయడం వల్ల నీ జీవితం ఇలా ప్రకాశిస్తుంది. రాజసికమైన కర్మలు ఇలా ఉంటాయి, ఇలాంటివి చేసే వాళ్ళ స్వభావం ఇలా ఉంటుంది, పరిణామం ఇలా ఉంటుంది, కాబట్టి వీటికి దూరంగా ఉండండి. తామసికమైన గుణ కర్మలు ఏవైతే ఉంటాయో అవి ఇంకా కింది స్థాయివి, దోషభూయిష్టమైనవి, అవి చేయడం వల్ల మీ జీవితాలు ఇలా అయిపోతాయి, ఇలాంటి వాళ్ళ భావజాలాలు ఇలా ఉంటాయి, ఇలాంటి వాడితో స్నేహం చేయకుండా దూరంగా ఉండండి, ఇలాంటి ఆలోచనలు మీకు రాకుండా చూసుకోండి. ఎవరు చెప్తారండి ఇవన్నీ ఫ్రీగా? వేలకు వేలు లక్షలు పోసి మీరు వ్యక్తిత్వ వికాసం కోర్సులకి ఏంటి కవి ఇది ఏవో చెప్తున్నారు ఇప్పుడు, కమ్యూనికేషన్ స్కిల్స్, మీకు వ్యక్తిత్వ వికాసం ఇన్ని సెషన్స్కి కొన్ని వేల రూపాయలు వసూలు చేసి ఏవో క్రాష్ కోర్సులు పెడుతుంటే వెళ్ళి చేరుతున్నారు. భగవద్గీత చదివితే ఆవశ్యకత ఏమిటి? ఎక్కడో చేరి ఫీజులు కట్టాల్సిన అవసరం ఏంటి? ఎవరో చెప్పింది వినాల్సిన అవసరం ఏంటి? భగవద్గీతలో పరమాత్ముడే స్పష్టంగా చెప్తుంటే లక్షలు కాదు కోట్లు కోట్లు పెట్టినా ఇలాంటి గ్రంథరాజం లభిస్తుందా? ఇలాంటి జ్ఞానం లభిస్తుందా? ప్రపంచంలో ఎక్కడ ఏ గ్రంథంలో ఇలాంటి జ్ఞానం లేదే, ఇలాంటి విషయాలు చెప్పబడలేదే. ఎవరు రాయగలరండి? గీత భగవంతుడి ముఖము నుండి వచ్చిన గంగా ప్రవాహం, భగవంతుడి నుండి వచ్చిన అమృతం ఫ్రీగా ఆస్వాదించి నేర్చుకొని ఉత్తములుగా తయారై ఒకప్పుడు భారతదేశం ప్రపంచం మొత్తానికి కూడా పూజగది, ప్రపంచం మొత్తానికి కూడా విజ్ఞానాన్ని అందించే మహాపండితులు, ఆచార్యులు, వేదవేత్తలు, మహాత్ములు, ఋషులు ఇక్కడ ఉన్నారు. ఇదే భారతదేశం ఈరోజు అజ్ఞానంలో ఉందంటే భగవద్గీత చదవనే అజ్ఞానంలో ఉంది. కాబట్టి చదివితే ఒక మనిషి ఎలాంటి కర్మలు ఆచరించాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా ప్రవర్తించకూడదు, ఏ కర్మలకు ఫలితం ఏమిటి, ఎలాంటి భావజలానికి ఎలాంటి ఫలితం ఉంటుంది, నీవు ఎలా బ్రతకాలి, ఎలా బ్రతకూడదు, ప్రతిదీ కూలంకషంగా పరమాత్ముడు చెప్తాడు. మనం విని తెలుసుకోవడమే.
దానికి కూడా బద్ధకమైతే ఎలాగా? దానికి కూడా బద్ధకమైతే ఎవరు సంస్కరిస్తారండి? పరమాత్ముడే గీత రూపంలో సంస్కరించడానికి వచ్చాడు. ఇది కూడా వద్దనుకున్న వాళ్ళని ఎవరు సంస్కరిస్తారు? కాబట్టి భగవద్గీత చదివితే మన వ్యక్తిత్వాన్ని మనం చెక్కుకొని మనిషి దైవముగా మారగలడు. అంతటి శక్తి, మనిషిని దేవతగా మార్చే శక్తి భగవద్గీతకు ఉంది. కాబట్టి ఈ మహాప్రసాదాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలి. సత్యమేవ జయతే, ధర్మో రక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణార్పణ.